వెళ్ళాలి? ఎవరితో చెప్పుకోవాలి ఆ సమస్యని? ఎవరెవరు మాటలు అతని చెవులు పడ్డాయి, కానీ ఎవరితో చెప్పుకున్న ఉపయోగం ఉండట్లేదు. కానీ చెప్పగలిగిన ఒక వ్యక్తికి చెప్పడానికి ఇష్టపడ్డాడు ఆయన. చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి నీ నా సమస్య ఏంటో నాకు తెలియదు, కానీ మనం చెప్పగలిగిన దేవునికి చెప్పగలిగితే ఆయన ప్రతి సమస్యకు పరిష్కారం ఇవ్వగలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. నీ నా సమస్యకి పరిష్కారం ఒక ఆయన దగ్గరే దొరుకుతుంది. ఆయన మనం ఆరాధిస్తున్న నజరేయుడైన యేసు. ఆయన ఒక్కడ మాత్రమే ప్రతి సమస్యకు భూమి మీద పరిష్కారం ఇవ్వగలిగింది. నువ్వు పుట్టుకతో శాపాన్ని అనుభవిస్తున్నావా? నా జీవితంలో వివాహం చేసుకున్న కాడి నుండి సుఖమే లేదా అని బాధపడుతున్నావా? లేకపోతే పుట్టిన కాడి నుండి నా జీవితం ఇంతే, ఇంటికాడ తిప్పలు పడ్డాను, తినడానికి ఏమీ లేకుండా ఉంది నా పరిస్థితి, అత్తోరింటికి వచ్చిన తర్వాత ఇంతే నా తిప్పలు, ఏం చేయాలో అర్థం కావట్లేదు నా పరిస్థితి, భయంకరమైన దారుణ అవస్థలో నేనున్నాను. ఎవరితో చెప్పుకోమంటావయ్యా నా సమస్య? ఎవరితో చెప్పుకుంటే పోతుంది ఈ సమస్య పరిష్కారం ఎప్పుడు దొరికింది? మనుషులందరితో చెప్తూ ఉంటే నోరు మూసుకో, అదంతే నీ జీవితం అంతే మారదిగా అని చెప్పిన వాళ్ళే కానీ మారుతుందని భరోసా ఇచ్చినోడు ఒక్కడు కూడా లేడు. ఇవ్వగలిగిన వాళ్ళు ఒక్కడు కూడా నేను చూడలేదు. ఏమంటే భూమి మీద ఎంతమందినైనా వెతకండి, సమస్యకు మాత్రం పరిష్కారం ఎవడో చెప్పలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను అంటున్నాను, ఎవరెవరు మాటలు వింటున్నావు కదయ్యా, ఈ రాత్రి దేవుని మాట వినడానికి ఇష్టపడతావా? భూమి మీద సమస్తము దేవుని మాటకు లోబడుతుంది. వినండి జాగ్రత్త. కలిగి ఉన్న సమస్తము ఆయన మాటకు లోబడుతుంది. ఆయన నిశ్శబ్దంగా ఊరుకో, పిన్ డ్రాప్ సైలెన్స్ అన్నాడు. అది ఏమండి, నిశ్శబ్దంగా ఊరుకొండమని ఆయన పలకగానేనంట గాలియు సముద్రం మిక్కిలి నిమ్మలమైందట.